Wait a Minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరిట శుభములు కలుగునుగాక. విడిచిపెట్టబడినటువంటి ఆలోచనలు సహజంగా మనకు చాలాసార్లు కలుగుతుంటాయి. మనము ఏమైనా మనము జీవితంలో ఏ స్టేజ్ అయినా, చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా యవనస్తులైనా అందరికీ ఈ తలంపు రావటం సహజం. అంటే మేము విడిచిపెట్టబడ్డాం, మమ్మల్ని పట్టించుకోవటం లేదు, వాళ్ళేమో మమ్మల్ని వదిలేశారు. అదే ఇంగ్లీష్లో అబాండన్డ్ అంటారు. దేవుని బిడ్డలారా, గిదియోను అన్నటువంటి ఒక దైవజనుడు తన దైవజనుడు కాకముందు శత్రువుల చేతులకి ఇజ్రాయేల్ ప్రజలు చిక్కుకున్నారు. అలాంటి పరిస్థితుల్లో వారు ఏ పంట వేసినా శత్రువులు వచ్చి కోసుకుని పట్టుకెళ్ళిపోయేవారు. వారు కొన్నటువంటి గొర్రెలు మందలు అన్నీ తోలుకొని వెళ్ళిపోయేవారు శత్రువులు. సింపుల్గా చాలా ఒత్తిడిలో ఉన్నారు. అలాంటి సమయంలో గిదియోను ఒక గానుగ చోటు ఉండి గోధుమలు దొళ్ళగొట్టుకుంటున్నాడు. అప్పుడు యెహోవా దూత అక్కడ ప్రత్యక్షమై మాట్లాడితే, యెహోవా మాకు తోడుగా ఉంటే మా పితరులందరూ అద్భుతాలు అనుభవించారు కదా, వాళ్ళు చెప్పారు కదా, దేవుడు వారిని నడిపించారట కదా, మరి మాకెందుకు అద్భుతాలు జరగటం లేదు? నంబర్ 1. నంబర్ 2, మేము యెహోవా చేత కూడా విడిచిపెట్టబడినటువంటి వారంగా ఉన్నాం కనుక, యెహోవా చేత మేము విడిచిపెట్టబడినటువంటి వారంగా ఉన్నాము కనుక మమ్మల్ని శత్రువులు దాడులు చేసి మేము అప్పచెప్పబడినటువంటి వారంగా అయిపోయాం. దేవుని బిడ్డలారా, do you feel abandoned in your life? విడిచిపెట్టారు అని నువ్వు అయితే దేవుణ్ణి నమ్ముకోలేదు. దయతో దేవుణ్ణి నమ్ముకోండి. యేసు ప్రభు వారు రక్షకుడు. ఆయన మనల్ని విడిచిపెట్టబడినటువంటి వారంగా ఉండాలని సిలువ మీద మన కొరకు రక్తం కార్చి ప్రాణం అర్పించారు. అర్పించినటువంటి ప్రభువు మనల్ని ఆరోహణ అయిపోకముందు మత్తయి సువార్త 28వ అధ్యాయం 20వ వచనంలో ఆయన అంటున్నారు, Lo I am with you always. ఇదిగో యుగ సమాప్తి వరకు మీతోనే నేను సదాకాలము తోడై ఉన్నాను. మరి అలాంటప్పుడు నిన్ను విడిచిపెట్టాడని ఎందుకు అనుకుంటున్నావు? వృద్ధులారా, అన్నయ్యలారా, అక్కల్లారా, లేకపోతే 50 సంవత్సరాలు దాటినటువంటి మా చెల్లెళ్ళారా, మా తమ్ముళ్ళారా, ఏమైంది? మీ వృద్ధాప్యంలో మీ పిల్లలు మిమ్మల్ని విడిచిపెట్టారని బాధపడుతున్నారా?
యేసు ప్రభు వారు విడిచిపెట్టలేదు మిమ్మల్ని. మనకి కుమారుడు అనుగ్రహింపబడెను. కుమారుడు ఎవరంటే ప్రభు అయిన యేసు. అంతేకాదు, మన దేవుడు మనల్ని ఎప్పుడూ కూడా అనాథలుగా విడవను అని వాగ్దానం చేశాడు. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన దేవుడు. హల్లెలూయా. నిన్ను విడిచిపెట్టలేదు దేవుని బిడ్డ, విడిచిపెట్టలేదు. I will never leave you nor forsake you. నిన్ను విడవను, ఎడబాయను. నమ్మదగిన దేవుడు నీ కొరకు ప్రాణం అర్పించి నేను విడవను ఎడబాయనన్న మాట రక్తంలో సీల్ చేసి ఇచ్చారు నీకు. అందుకే don't feel abandoned. పిలువు, పిలువు, ఆయన తప్పకుండా నిన్ను పట్టించుకుంటాడు. అందుకే భక్తుడు ఎవరో అంటారు, నా చేయి పట్టుకో నా యేసయ్యా, నా చేయి పట్టుకో నా రక్షక. ఎస్, విడిచిపెట్టడు ఆయన, విడిచిపెట్టడు. He has not abandoned you. పరిశుద్ధుడా ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ బిడ్డలను విడిచిపెట్టలేదు కదా ప్రభా. అవును, నన్ను విడిచిపెట్టలేదు నాయనా. నేను ఎలాంటి వాడినైనా నన్ను విడిచిపెట్టలేదు. నాతో మాట్లాడి నాతో చెప్పావు ప్రభా నువ్వు, నేను విడవలేదు నిన్ను. ఇదిగో నీకు యాజకత్వం బహుమానంగా అనుగ్రహించాను నేను. నిరంతరము నువ్వు యాజకుడివి. నేను ఒట్టు పెట్టుకొని చెప్తున్నాను, నేను మనసు మార్చుకున్నాను. నాతో మాట్లాడిన దేవుడివి. నీ బిడ్డలతో ప్రభా ఈరోజు ఒక్కసారి మాట్లాడి నాయన, వృద్ధాప్యంలోకి ఎంటర్ అయిపోయినటువంటి నీ బిడ్డలు కొంతమంది ఉన్నారు. చిన్నపిల్లలుగా, వారు చిన్నపిల్లలుగా యవన బిడ్డలుగా ఉన్నటువంటి సమయాల్లో వారి తల్లిదండ్రులు కోల్పోయారు. కొంతమంది అయితే తండ్రులు చచ్చిపోయారు. పాపం బాధ్యతలు భుజాల మీద పడిపోయాయి. ఒకసారి వారిని బలపరచరా ప్రభా. వారికి ఒక నూతనమైనటువంటి ధైర్యం దయచేయరా. ఒకసారి won't you reassure them that you have not left them, Lord, you have not abandoned us, Lord. ఈ ప్రార్థన ద్వారా మిమ్మల్ని వెతుకుతున్నాం. బలపరచండి, చేతులు పట్టుకోండి, నడిపించండి. యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.